క్షమించాలా క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావమ్మా సార్ నా పేరు అనిత అది తప్పు కాదు నేను పెయింటర్ని సార్ అది అసలు తప్పే కాదు సార్ రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తానంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం

అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్ట్ వస్తారు అని పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే నడుస్తూ ఉంటుంది అందుకే ఒప్పుకోపోవడమే మంచిది లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకొచ్చే పేరేమో గాని తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు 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 గూడు లేని గుడ్డు

అనిత నేను నీతో ఒక ఇంపార్టెంట్ పనులు వచ్చాను పిచ్చి గీతలు గీసుకునే నాతో నీకే పని ముందు తలుపు తీసి చెప్తాను తీయను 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 అనితా నువ్వు నాతో వస్తే నిన్ను మంచి చోటు తీసుకెళ్తాను నీతోనా నేనా ఇప్పుడే కాదు ఎప్పుడు రాను ఇట్స్ ఓకే ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు బాపు గారు వస్తే గారు ఏమి చెప్తే

చె ఎవరు పెయింటింగ్ ఏ కలర్స్ పడారు యూజువల్ గా బ్లూ ఎల్లో కలిపేసి గ్రీన్ వస్తుంది మేడం బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమన్ ఎల్లో కలిపేసి ఈ తిమ్స్ తప్పించాను ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉంది నువ్వు ఏంటిది చూడు

స్పాన్సరర్స్ ను పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ హీ మూడు అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదనం లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన మీ సానితూ